వింజమూరులోని బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించారు. ఈ విగ్రహ ఆవిష్కరణ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల మాట్లాడుతూ ఇలాంటి మహనీయుని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరు కావడం మహద్భాగ్యమని అన్నారు. దేశం కోసం, దేశ ప్రజల కోసం ఆయన మన దేశం నుండే కాకుండా జపాన్ నుండి ఆజాద్ హిందూ ఫౌజ్ అనే సంస్థను ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిని గడగడలాడించారన్నారు. అలాంటి ధీశాలి, ధైర్యశాలి అయిన నేతాజీ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో గర్వకారణమన్నారు. Charitable trust chairman Pulicherla Venkata Narayana Reddy మాట్లాడుతూ భరతమాత ముద్దుబిడ్డగా ఈ దేశానికి ఎంతో సేవ చేసిన మహనీయుడు సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. ఆయన చూపిన మార్గాన్ని అనుసరిస్తూ ఆయన ఆశయాలను నెరవేర్చేందుకు భరతమాత బిడ్డలుగా మనపై ఎంతో బాధ్యత ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో trust chairperson Pulicherla Arunamma, M P P Haimavathi, Dega Madhu, Menta Ramesh, society chairman Challa Venkateswara Yadav, Madduru Gopal Reddy తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. వింజమూరు నుంచి వచ్చిన బీజేపీ కార్యకర్తలు, నాయకులకి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులకి, ఇక్కడికి వచ్చిన మన ఇతర ప్రజానికానికి, అలాగే మన హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, ఒక గొప్ప కార్యక్రమం ఈ రోజున నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి వారు పెద్ద ఎత్తున చే చేపట్టిన ఈ కార్యక్రమం మన సుభాష్ చంద్రబోస్ గారి స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహావిష్కరణకి నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నా అదృష్టం. మీకు అందరికీ తెలుసు, ఇండియన్ నేషనల్ ఆర్మీ అనే కి సారథ్యం వహించిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఆయన గురించి మాట్లాడే అంత అర్హత కూడా ఉందని నేనైతే అనుకోవటం లేదు. ఆయన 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 గురించి మాట్లాడాలంటే దాదాపు గంటల కొద్దీ మాట్లాడచ్చు. వారి గురించి చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్నాం. అలాగే వారి ధైర్య సాహసాలు, వారు చేసిన కృషి, ఈ రోజున మనం అందరం కూడా ఈ రోజున ఈ పండగ వాతావరణం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ స్వాతంత్రం మనం అనుభవిస్తున్నామంటే అది వారందరి కృషి. వారిలాంటి స్వాతంత్ర సమరయోధులు ఆ రోజున ముందుండి పోరాడకపోతే ఈ రోజున మనకి పరిస్థితి కూడా ఉండేది కాదు. వారికి వారిని ఒకసారి మననం చేసుకుంటూ నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి వారి కార్యక్రమం చేస్తున్నందుకు వారిని అభినంది అభినందిస్తా ఉన్నాను. ఏదైనా కార్యక్రమానికి ఒక మంచి కార్యక్రమం అంటే నారాయణ రెడ్డి గారి కుటుంబం వింజమూరు పట్టణంలో ముందుంటుందని మీ అందరికీ తెలుసు. వారు సుదీర్ఘమైన సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు వింజమూరు పట్టణంలో. వారి నాయకత్వంలో, అలాగే ఇతర ఇతరుల నాయకత్వంలో వారి మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రోజున మన ఎంపీపీ గారు, తర్వాత మన వారి మిత్రులందరూ కూడా చాలా మంది ఉన్నారు. సుబ్రహ్మణ్య గారు, మన రామచంద్రారెడ్డి హాస్పిటల్, మన ఇప్పుడైనా సొసైటీ చైర్మన్ మన పల్లా వెంకటేశ్వర్లు గారు కానీ, వీరందరి నాయకత్వంలో, నారాయణ అన్న నాయకత్వంలో రేపు పొద్దున ఇంకా కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేయబోతా ఉన్నాం. రాబోయే మూడున్నర సంవత్సరంలో కూడా కూటమి ప్రభుత్వ పరిపాలనలో వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా కూడా పది మందికి సహాయం చేసే విధంగా, నాలుగు రూపాయలు సంపాదించుకునే విధంగా వారు ఆర్థికంగా కూడా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వింజమూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో నేతాజీ శ్రీ సుభాష్ చంద్రబోస్ విగ్రహావిష్కరణ మన కాకర్ల సురేష్ గారు ఉదయగిరి ఎమ్మెల్యే గారి ద్వారా ఆవిష్కరణ చేయడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి అందరికీ తెలిసిందే. స్వతంత్ర పోరాటంలో గొప్పగా మొదటగా పోరాటం చేసి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అలాంటి దేశభక్తుడిని మనం చిరస్మరణీయుడిని చిరకాలం గుర్తుంచుకునే నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది వింజమూరు హై టెన్త్ క్లాస్ బ్యాచ్గా మేము ఈ చదువుకున్నటువంటి స్కూల్లో పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ బొమ్మను నిర్మాణ ఏర్పాటు చేసుకోవటం, దాన్ని ఈరోజు మనం ప్రారంభించుకోవడం చాలా శుభసూచకం. పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇంతకుముందు మంచినీటి పథకం ఆర్ఓ ప్లాంట్ రెండు లక్షల ముప్పై వేలు పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండవ సేవా కార్యక్రమం. ఇంత గతంలో కూడా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా అనేక కార్యక్రమాలు పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇంకా ముందు కూడా పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ కాకర్ల సురేష్ గారు, మన ఎమ్మెల్యే గారికి, అట్నే మన వింజమూరు ఎంపీపీ శ్రీ వనిపెంట హైమావతి గారికి, అలాగే ఈ పులిచెర్ల నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పులిచెర్ల అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి మా బృందానికి అంతటికీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాకు స్కూల్ సిబ్బంది, హెడ్ మాస్టర్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, మాకు ఈ ఏర్పాట్లలో అంతా సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three, అపాయింట్మెంట్ కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.